హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. పండగ హడావిడైపోయిందా అండి? మా ఇంట్లో అయితే అయిపోయిందండి. మా అపార్ట్మెంట్లో కూడా వినాయక నిమజ్జనం అయిపోయింది. ఓ రోజు రెస్ట్ తీసేసుకున్నాను. అయితే కొంచెం బాగా పండగ పండగ హడావిడి అంటే కాస్త సందడి అంతా ఉంటుంది కదండి. ఒక్క నిమిషం ఖాళీ లేదనమాట. ఇంకా నేనైతే త్రీ డేస్ పెట్టాను. వినాయకుడికి నైవేద్యం పెట్టి ఏదో ఒకటి, ఒకరోజు పొంగల్ చేశాను, ఒకరోజు గారెలు చేశాను, ఒకరోజు ఏమంటారు పూర్ణాలు చేశాను. ఇలాగా త్రీ డేస్ పెట్టేసేసి త్రీ డేస్ తర్వాత ఉద్యాపన చేసేసుకొని దేవుణ్ణి తీసేసాను. దేవుణ్ణి కూడా నేను బయట తీసుకెళ్ళలేదు, ఇంట్లో బకెట్లో వినాయకుడికి నిమజ్జనం చేసేసాను. కింద అయితే మాకు అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టారు, చాలా చాలా బాగా పెట్టారు. ఆ వీడియో కూడా నేను మీకు అప్లోడ్ చేశాను, చూసే ఉంటారు. వినాయక చవితి ఒక టూ త్రీ డేస్ ఉందనంగా నేను కూరలు అవి అన్నీ ప్రిపేర్ చేసేసుకుని రెడీ పెట్టి, ఎప్పుడైనా సరే నేను పండగ అంటే టూ త్రీ డేస్ ముందే, పండగనే కాదు ఏ ఫంక్షన్ అయినా సరే ప్రిపేర్గా ఉంటాను. ప్లానింగ్గా చేసుకొని ప్లానింగ్గా అన్నీ రెడీ పెట్టుకుంటాను. అప్పటికప్పుడు హడావిడి చేసేసుకుని అప్పటికప్పుడు వెళ్ళి ఈ వస్తువు లేదు అనుకొని తెచ్చుకోకుండా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను అనమాట. అయితే వన్ వీక్ టెన్ డేస్ అయిపోయింది, కూరలు అయిపోయాయి. ఈ ఈ బ్లాగ్ ఏంటంటే ఈ ఈ వీడియో ఏంటి అంటే, నేను వెజిటబుల్ మార్కెట్కి వెళ్తున్నాను ఇప్పుడు. వెళ్ళి తీసుకొచ్చేస్తాను. తీసుకొచ్చేసిన తర్వాత కూరలు ఎలా ఉన్నాయి, ఏంటి, ఎలా పెట్టుకోవాలి అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. మరి స్కిప్ కాకుండా చూసేసేయండి, ఓకేనా? కూరలన్నీ కూడా నేను తెచ్చేసానండి. మాకు ఇక్కడ హోల్సేల్ షాప్ ఒకటి ఉందన్నమాట మాకు దగ్గరలో. అయితే మార్కెట్ ఒకటి ఉంది, హోల్సేల్ షాప్ ఒకటి ఉంది, ప్లస్ ఇంటి దగ్గరికి వస్తారు, అన్ని రకాలుగా అవైలబుల్ ఉంటుంది. కానీ ఏంటంటే నాకు ఒక్కొక్కసారి ఇంటి దగ్గర అయితే మనకి ఒకటే రకం ఉంటాయి. అందుకని నేను చక్కగా మా ఇంటికి హోల్సేల్ షాప్ ఒకటి ఉంది కాబట్టి దగ్గరలో అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాను. చక్కగా ఫ్రిడ్జ్ అది క్లీన్ చేసేసుకొని టెన్ డేస్కి ఒకసారి కూరలన్నీ దాంట్లో పెట్టేసుకుంటా. ఈ బుట్టలు చూసారండి, <laughs> నాకు పూజలకి వాటికి వెళ్తే వచ్చిన బుట్టలు అనమాట. వాటిని చక్కగా నేను ఇలాగ కూరలన్నీ వీటిలో పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మన కొన్ని కవర్లలో, కొన్ని ఇలాగ బుట్టలల్లో చక్కగా పెట్టేసుకుంటూ నీట్గా అలాగా సర్దేస్తానమాట. రేటు ఒక్కోసారి చాలా ఎక్కువ రేటు పెట్టి కొనాల్సి వస్తూ ఉంటుంది. టమాటాలు అయితే మాకు ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం rate forty rupees fifty rupees అలాగా ఉన్నాయన్నమాట. అయితే కానీ ఏ పాట తప్పినా సాపాటు తప్పదు కాబట్టి మనం తినడానికి కడుపుకే కాబట్టి ఇంత సంపాదించి ఇంత కష్టపడి ఇంత చేసేది శుభ్రంగా, నీట్గా, రుచిగా వండుకొని తింటామండి. ఇవాళ చాలామంది ఏంటంటే బయట ఫుడ్లకి అలవాటు పడిపోయి ఇంట్లో వండుకొని తినడం చాలా తక్కువైపోయింది. కానీ నాకైతే మాత్రం బయట కంటే కూడా ఇంట్లోనే రకరకాలుగా మనం వండుకునే తప్ మనం వండుకునేటప్పుడే మనం ఆస్వాదిస్తూ వండాలన్నమాట. ఇలా ఈ రుచిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా, ఇలా చేసుకుంటే చాలా వెరైటీగా చాలా బాగుంటుంది కదా అని ఆస్వాదిస్తూ మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. కాబట్టి నేనైతే ఇంట్లోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. చక్కగా కూరలన్నీ కూడా నేను టెన్ డేస్కి ఒకసారి, నేను వన్ వీక్ ఒకసారి తెచ్చుకొని రెడీ పెట్టుకుంటాను అనమాట. నాకంటే ఇంట్లో పని పాట ఏం లేదు, అయినా కూడా నేను అన్ని ప్లానింగ్గా నేను పెట్టుకుంటూ ఉంటాను. పాపం కానీ ఉద్యోగస్తులకైతే చాలా ఇబ్బంది అయిపోతుందండి. పొద్దున్నే ఏం వండుకోవాలా అనే సమస్య అనేది ఫస్ట్ వస్తూ ఉంటుంది. అందుకే లేడీస్ జాబ్స్కి వెళ్ళే వాళ్ళైతే మనం వీక్లీ ప్లాన్ చేసేసుకొని చక్కగా సండే సండే ఇలాగ తెచ్చేసుకొని కూరలన్నీ కూడా మనం సర్దుకొని నీట్గా పెట్టుకుంటే పొద్దున్న లేస్తే వండుకోవడానికి ఈజీగా అయిపోతుంది. మనం కూడా టైంకి మన పనులన్నీ కూడా చకచకా చేసేసుకోవచ్చు. అమ్మయ్య, ఇలాగ నేను కూరలన్నీ కూడా సర్దేసుకున్నాను. అంతా బాగానే ఉంటుందండి. కానీ చిక్కుడుకాయ, బీన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిసిపోతాయి. అప్పుడు ఉంటుందండి ఏరాలంటే పెద్ద తలనొప్పి, చాలా టైం తీసుకుంటూ ఉంటుంది. అందుకే నేను ఫస్ట్ మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోయి కూరలు తెచ్చుకొని ఇలాగా సపరేట్ చేసుకోవడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. దీనికి half an hour one hour time పడుతుంది. ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకొని ఈ కొంచెం మనం ఒక వన్ అవర్ దీన్ని కేటాయించేసామనుకోండి, ఇంకా వన్ వీక్ టెన్ డేస్ ఎత్తుక్కోక్కర్లేదనమాట. అదనమాట. ఇకపోతే ఇంకా కూరలు రేట్లు దగ్గరికి వచ్చే మాట అయితే, కూరలు మనకి ఇదివరకు పావు కిలో తీసుకున్న ఒకటే రేటు ఉండేది, అరకిలో తీసుకున్న ఒకటే రేటు ఉండేది, కిలో తీసుకున్న ఒకటే ఉండేది. ఇప్పుడు అమ్మేవాళ్ళు కూడా బాగా తెలివి మీరిపోయినారండి.
Oh no!
కిలో తీసుకుంటే మనకి అరవై రూపాయలకి, నలభై రూపాయలకి అలా ఇస్తారు. అరకిలో తీసుకుంటే ముప్పై రూపాయలకి, ట్వంటీ రూపీస్కి అలా తీసుకుంటారు. కానీ పావు కిలో తీసుకున్న ఇరవై రూపాయలకే ఇస్తున్నారండి. లేదంటే మరీ ఇంకా దొండకాయ కొంచెం చిన్న బెండకాయ, ముదిరిపోయిన బెండకాయలు అలా అయితే పదిహేను రూపాయలు అలా అనమాట. అందుకని మ్యాక్సిమం అరకిలో అరకిలోనే తెచ్చేసుకుంటా నేను. కావాలంటే రెండు సార్లు వండుకోవచ్చు కదా. మరి పావు కిలోది పదిహేను రూపాయలు పెట్టి ఇరవై రూపాయలు పెట్టి తీసుకునేదానికంటే కూడా అరకిలో మనం ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి తీసుకోవడం బెటర్ కదా. అలా మనం కొంచెం సేవ్ చేసుకోవచ్చు దాంట్లో.
ప్లస్ ఇలా నేను అంటే మనము పావు కిలోలు తీసుకొని మనకంత వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు, కానీ రెండు సార్లుగా వండుకోవచ్చు. అరకిలో తీసుకుని ఒకసారిగా వండుకోలేము, ఇద్దరు మనుషులు అన్నప్పుడు మనకి పావు కిలో అయితే ఎక్కువ కదా. కానీ రేటు మాత్రం మనకి పావు కిలో అయినా ఒకటే రేటు పడుతుంది, అరకిలో అయినా ఒకటే రేటు పడుతుంది, ఓ రెండు మూడు రూపాయలు తక్కువ అటు ఇటుగా. అలా చేస్తానన్నమాట నేను. ఏవైనా అరకిలో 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 తీసుకోవడం బెటర్. ఇలాగా ప్రతిదీ కూడా విడివిడిగా మనం క్వాంటిటీ అలా పెట్టేసుకొని ప్యాక్ చేసేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. ఇంకా మనం చాలామంది ఈ రోజుల్లో బయట ఫుడ్లకి ఎక్కువ అలవాటు పడిపోయి ఇంట్లో వండుకోవడం చాలా ఏటో భారంగా అనిపిస్తూ ఉంటుంది చాలామందికి. కానీ మెయిన్ ఏంటంటే మన ఇంట్లో ఎక్కువ ఫుడ్డు చేసుకోవడం అలవాటు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. మనం ఆస్వాదిస్తూ తినొచ్చు. ఏ కొత్తిమీర, ఈ కొత్తిమీర మాత్రం ఫ్రీగా వచ్చిందండోయ్. మనం కూరలు తెచ్చుకోవడానికి వెళ్ళామనుకోండి, అన్ని కూరలు తీసుకుంటాము, లాస్ట్లో కొసరు ఏంటో ఇన్ని కూరలు తీసుకుని ఓ ఐదు ఆరు వందలు తీసుకుంటాం కదా, వెధవది ఓ రెండు రూపాయలు కొత్తిమీర కొనుక్కుంటే అయిపోతుందిగా. అన్ని కూరలు దాచిపెట్టేసుకొని కొత్తిమీర ఇవ్వా, కొంచెం కరివేపాకు ఇయ్యవా అంటారు. ఇవన్నీ ఫ్రీగా వచ్చినవే అంటాయి. ఏంటో ఆడవాళ్ళకి అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. కొసరు అనేది దేంట్లో అయినా సరే ఓ రూపాయి తగ్గించమని అడగడము, లేకపోతే కొత్తిమీర పెట్టు పచ్చిమిరపకాయలు పెట్టు అని అడగడము, ఇలా అడుగుతూ ఉంటాం కదా. అదే అండి ఆడవాళ్ళంటే. ఇంకా చూసారండి, ఇలాగా నీట్గా చక్కగా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని పెట్టుకోవడమే అండి. మరి చూసారు కదా, నేను వీక్లీ వన్స్ కూరలు తెచ్చుకొని ఎలా పెట్టేసుకుంటాను ఏంటి అనేదంతా కూడా నేను మీ వీడియో చూపించేశాను. మీరు కూడా చక్కగా మన ప్లానింగ్గా మనం వీక్లీ వన్స్ ఇలా కూరలు తెచ్చేసుకొని ఇలా సర్దేసుకొని నీట్గా ఒకదానిలో ఒకటి వేసేసుకొని చక్కగా ఇలా ప్యాక్ చేసుకుంటే మనం కూరలు వండుకునేటప్పుడు కూడా ఈజీగా తీసేసుకొని వండుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే నా ఫ్రిడ్జ్ ఒకసారి చూపించాలండి. నేను పైనంతా కూడా నేను చూపించట్లేదు, ఎందుకంటే నీట్గా లేదు. నేను ఎప్పుడో వీలు చూసుకొని నా ఫ్రిడ్జ్ మొత్తం నేను మీకు చూపిస్తాను. పెద్ద పెద్ద ఒకసారి నేను నా ఫ్రిడ్జ్నంతా కూడా నేను మళ్ళీ మీకు ఫ్రీగా ఉన్నప్పుడు నేను చూపిస్తాను. ప్రస్తుతానికి కూరల మట్టికి మాత్రమే చూపించాను. నేను కావాలని ఈ ఫ్రిడ్జ్ కొన్నాం చూసారా, వామ్మో ఎంత పెద్దదో ఈ పెద్ద ఫ్రిడ్జ్, ఫోర్ డోర్స్ అన్నమాట. ఇది నేను మళ్ళీ మీకు ఒకసారి ప్రత్యేకంగా చూపిస్తాను. ఇప్పుడు మాత్రం కూరలు మాత్రం ఎలా పెట్టాను ఏంటి అనేది మాత్రమే చూపించాను. ఆ ఫ్రిడ్జ్ అంతా చూపించాలంటే కొంచెం టైం పడుతుంది. నా నాకంటే ఎక్కువ హైట్ ఉందన్నమాట ఈ ఫ్రిడ్జ్. మళ్ళీ ఆ వీడియో ఒకసారి చూపిస్తాను. మరి చూసారు కదా, కూరలు మనం ప్లానింగ్గా ఎలా తెచ్చుకోవాలి, ఎలా ప్యాక్ చేసుకోవాలి, ఎలా వండుకోవాలి అనేది నేను వీడియో చూపించేశాను. మరి మీరు కూడా చక్కగా ఇలా చేసేసుకోండి. వెతుక్కోకుండా మనకి వీక్లీ వన్స్, టెన్ డేస్కి ఒకసారి ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట.
నీకు నేను మర్చిపోయాను.
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చట్నీ తీసుకుంటా.